పొడగంటిమయ్యా పురుషోత్తమా, పొడగంటిమయ్యా పురుషోత్తమా మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మిమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. ఆ ఆ కోరి మమ్ము ఏలినట్టి కులదైవమాజాల నేరిది పెద్దలిచ్చిన నిధానమా. కోరి మమ్ము ఏలినట్టి కులదైవమాజాల నేరిది పెద్దలిచ్చిన నిధానమా. గారవించి దప్పిదిచో కాలమేఘమా, గారవించి దప్పిదిచు కాలమేఘమా, గారవించి దప్పిదిచు కాలమేఘమా మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా. గారవించి దప్పిదిచు కాలమే చేరువ చిత్తములోని శ్రీనివాసుడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. ఆ ఆ భావింపగైవసమైన పారిజాతమా, భావింపకైవసమైన పారిజాతమామమ్ము చేవదేరగాచినట్టి చింతామణి. భావింపగైవసమైన పారిజాతమామమ్ము చేవదేరగాచినట్టి చింతామణి. కావించిన ఒరిగలిచే కామధేనువా, కావించి కోరిగలిచే కామధేనువా, కావించి కోరిగలిచే కామధేనువా మమ్ము తావై రక్షించేటి ధరణిధరా. కావించి కోరిగలిచే కామధేనువా మమ్ము తావై రక్షించేటి ధరణిధరా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. ఆ ఆ. చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా, చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాలడచి రక్షించే దివ్యౌషధమా. చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాలడచి రక్షించే నిమ్యౌషధమా. బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా మమ్ము గడించునట్టి శ్రీ వెంకటనాథుడా. బడిబాయక తిరిగే ప్రాణబంధుడా మమ్ము గడించునట్టి శ్రీ వెంకటనాథుడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా.
పురుషోత్తమా, పురుషోత్తమా. జై బోలో శ్రీ వెంకటేశ్వర స్వామికి జై జై జై. అలమేలు మంగాపతికి జై జై జై.